అంగన్వాడీలో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు ఖాళీ. నియామకం నోటిఫికేషన్లకు సాంకేతిక అడ్డంకులు. ఇతర రాష్ట్రాల్లోని ఏజెన్సీ ప్రాంతాల్లో నిబంధనలపై అధ్యయనం. రాష్ట్రంలో anganwadi కేంద్రాల్లో దాదాపు ఇరవై శాతం పోస్టులు ఖాళీగా ఉన్నాయి. టీచర్లు, హెల్పర్లు లేకపోవడంతో కొన్ని చోట్ల రోజువారీ నిర్వహణ, పూర్వ ప్రాథమిక విద్యా బోధన, పోషకాహారం అందించడం కష్టంగా మారుతుంది. పక్కా భవనాలు, సిబ్బంది లేకపోవడంతో ఏజెన్సీలు, ఇతర ప్రాంతాల్లో కొన్ని anganwadi కేంద్రాలు నెలకొల్పి నెలకు అంటే నెలకోసారి కూడా తెరిచే పరిస్థితి లేకుండా పోయింది. అరవై ఐదేళ్లు పైబడిన వారిని ఉద్యోగ విరమణ చేయిస్తున్న ప్రభుత్వం వాటిని భర్తీ చేయకపోవడంతో ఖాళీల సంఖ్య పెరుగుతుంది. ఈ పరిస్థితిని అధిగమించేందుకు ఇటీవల anganwadi కేంద్రాల్లో పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులను భర్తీ చేసేందుకు శిశు సంక్షేమ శాఖ మున్ ఆమోదించిన నోటిఫికేషన్ల జారీకి సాంకేతిక సమస్యలు ఎదురవుతున్నాయి. రెండు రోజుల క్రితం దీనిపై సమీక్ష నిర్వహించిన సంక్షేమ సంక్షేమ శాఖలు అంటే మంత్రి సీతక్క గారు వీలైనంత త్వరగా పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోవాలని స్పష్టం చేశారు. ఇప్పటి వరకు గుర్తించిన ఖాళీల్లో ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది టీచర్ పోస్టులు, ఏడు వేల ఎనిమిది వందల ముప్పై ఏడు హెల్పర్ పోస్టులు ఉన్నాయి. తొందరలోనే తెలంగాణలో మహిళలందరికీ కూడా సువర్ణ అవకాశం. టెన్త్ క్లాసు, ఇంటర్మీడియట్ చదివిన వారందరికీ కూడా ఒక మహా పండుగ అయితే రాబోతుంది. తెలంగాణలోని దాదాపు పద్నాలుగు వేల ఐదు వందల వరకు కూడా పోస్టులు, anganwadi పోస్టులు, టీచర్లు, ఆయాల పోస్టులు అయితే రాబోతున్నాయి అన్నమాట. అన్ని జిల్లాల్లో పోస్టులు భారీగా ఉండబోతున్నాయి. ఒక్కొక్క జిల్లాకు ఐదు వందల నుంచి ఆరు వందల వరకు ఉండబోతున్నాయి అన్నమాట. ప్రతి ఒక్కరూ సిద్ధంగా ఉండండి. సో నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.